శోభన్‌బాబు నట జీవిత విశేషాలతో పాటు ఆయన నటించిన చిత్రాల గురించి తెలియజేస్తున్న కార్యక్రమాల పరంపరలో భాగంగా 12వ ఎపిసోడ్కు స్వాగతం. శోభన్‌బాబు 1972లో నటించిన సంపూర్ణ రామాయణం, వంశోద్ధారకుడు, శాంతి నిలయం, మానవుడు-దానవుడు, కాలం మారింది వంటి 8 చిత్రాలతో కూర్చిన వివరాలను తెలుసుకుందాం. వి రామచంద్రరావు దర్శకత్వంలో విజయలక్ష్మి మూవీస్ బ్యానరుపై జీవీఎస్ రాజు నిర్మించిన అమ్మమాట చిత్రం 1972 ఫిబ్రవరి 25వ తేదీన విడుదలైంది. ఈ సినిమాలో శోభన్‌బాబు, వాణిశ్రీ, సావిత్రి, నాగయ్య, నాగభూషణం, సుజాత, సత్యనారాయణ, అల్లు రామలింగయ్య, రాజబాబు, ప్రభాకర్ రెడ్డి, జ్యోతిలక్ష్మితో పాటు బాలనటిగా శ్రీదేవి మొదలైన వారు నటించారు. దేవులపల్లి కొసరాజు, డాక్టర్ సి నారాయణ రెడ్డి సాహిత్యానికి రమేష్ నాయుడు సంగీతం సమకూర్చారు. ఎప్పుడూ మీ పాఠాలంటే ఎలాగండి సార్ అంటూ పి సుశీల పాడిన పాట, అలాగే మాయదారి సిన్నోడే మనసే లాగేసిండు అంటూ ఎల్ఆర్ ఈశ్వరి పాడిన పాట బాగా హిట్ అయ్యాయి. బాపు దర్శకత్వంలో లక్ష్మీ ఎంటర్ప్రైజెస్ పతాకంపై నిడమర్తి పద్మాక్షి సమర్పించిన సంపూర్ణ రామాయణం సినిమా 1972 మార్చి 16వ తేదీన విడుదలైంది. ఈ సినిమాలో శ్రీరామునిగా శోభన్‌బాబు, సీతగా చంద్రకళ ప్రధాన పాత్రలు పోషించగా, ఇతర పాత్రల్లో గుమ్మడి, నాగయ్య, సత్యనారాయణ, ఎస్వి రంగారావు, కృష్ణకుమారి మొదలైన వారు నటించారు. ఈ సినిమాలో పాటలు, పద్యాలను కెవి మహాదేవన్ సంగీత దర్శకత్వంలో Ghantasala, S Janaki, PB Srinivas, P Susheela, P Leela, Madhav Peddi, SP Balasubrahmanyam వీణుల విందుగా ఆలపించారు. దర్శకుడు బాపు రూపొందించిన తొలి పౌరాణికం సంపూర్ణ రామాయణం. శ్రీరాముడంటే ఎన్టీ రామారావే అని ప్రేక్షకులు ఫిక్స్ అయిన తరుణంలో ఈ సినిమాకు శోభన్ బాబును రాముడి పాత్రకు ఎన్నుకోవడం ఆ రోజుల్లో సంచలనంగా భావించారు. విమర్శకులను పట్టించుకోకుండా బాపు ఈ చిత్రాన్ని నిష్ఠతో, ఏకాగ్రతతో పూర్తి చేశారు. ఈ చిత్రంలో ఎస్వి రంగారావు రావణాసురుడి పాత్ర పోషించారు. సంపూర్ణ రామాయణం చిత్రమైతే విడుదలైంది, కానీ కలెక్షన్లు మాత్రం నిల్లు. థియేటర్లో జనం అంతంత మాత్రమే. 2 వారాల వరకు ఇదే పరిస్థితి కొనసాగింది. ఆ టాక్ విని భయపడిన శోభన్‌బాబు ఇంట్లోంచి బయటకు వచ్చేవారు కాదు. ఆ తరువాత సినిమా బాగుంది అనే టాక్ స్ప్రెడ్ అవడంతో థియేటర్లు పట్టనంత జనం వచ్చారు. సినిమాలు చూడడమే మానేసిన వాళ్ళు కూడా ఈ చిత్రాన్ని చూడడానికి రావడం విశేషం. పెద్ద పెద్ద సమాసాలు లేకుండా, పద్యాలు ఎక్కువగా లేకుండా, ఉన్న వాటిని ఎక్కువగా సాగదీయకుండా, ఎక్కువగా అవుట్డోర్ లొకేషన్లలోనే సహజంగా తీసిన సినిమా సంపూర్ణ రామాయణం.
ఈ సినిమాతో శోభన్‌బాబు నట జీవితం ఒక పై స్థాయికి చేరిందని చెప్పవచ్చు. పి సాంబశివరావు దర్శకత్వంలో మాధవి ఆర్ట్ ప్రొడక్షన్స్ బ్యానర్పై ఏఎస్ఆర్ ఆంజనేయులు నిర్మించిన వంశోద్ధారకుడు చిత్రం 1972 ఏప్రిల్ 21వ తేదీన విడుదలైంది. ఈ సినిమాలో శోభన్ బాబు, కాంచన, ఎస్వి రంగారావుతో పాటు రావి కొండలరావు, మాడ, రావు గోపాలరావు, మాలతి, ఛాయాదేవి, అంజలీదేవి, ప్రభాకర్ రెడ్డి మొదలైన వారు నటించారు. ఆచార్య ఆత్రేయ, దాశరథి, సి నారాయణ రెడ్డి, కొసరాజు సాహిత్యానికి ఘంటసాల సంగీతం సమకూర్చగా వాటిని Ghantasala, P Susheela, S Janaki, B Vasantha, Madhavapeddi, Pithapuram, Vijayalakshmi Kannarao అద్భుతంగా గానం చేసి రక్తి కట్టించారు. నందమూరి రమేష్ దర్శకత్వంలో చిత్రకళా పతాకంపై నందమూరి సాంబశివరావు నిర్మించిన కిలాడి బుల్లోడు సినిమా 1972 జూన్ 2వ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్ బాబు, చంద్రకళ ప్రధాన పాత్రలు పోషించగా మిగిలిన పాత్రల్లో జ్యోతిలక్ష్మి, విజయభాను, రాజబాబు, సత్యనారాయణ, ప్రభాకర్ రెడ్డి, త్యాగరాజు, జగ్గారావు, ముక్కామల, రావి కొండలరావు, సుత్తివేలు మొదలైన వారు నటించారు. సి నారాయణ రెడ్డి, దాశరథి, కృష్ణమాచార్య, వీటూరి సాహిత్యానికి టి చలపతిరావు బాణీలు కట్టారు. నిజ జీవితానికి చాలా సన్నిహితంగా ఉండే ఇతివృత్తంతో రూపొందించిన ఈ చిత్రం అన్ని వర్గాల ప్రేక్షకులను ఆకట్టుకుంది. సి వైకుంఠరామశర్మ దర్శకత్వంలో శ్రీ గణేష్ చిత్రాలయ బ్యానరుపై నిర్మించిన శాంతి నిలయం చిత్రం 1972 జూన్ 7వ తేదీన విడుదలైంది. శోభన్ బాబు, చంద్రకళతో పాటు ఈ సినిమాలో ఎస్వి రంగారావు, నాగభూషణం, అంజలీదేవి, రాజబాబు, రమణారెడ్డి, ముక్కామల, రావి కొండలరావు మొదలైన వారు నటించారు. ఆచార్య ఆత్రేయ గీతాలకు ఎస్పి కోదండపాణి సంగీతం సమకూర్చారు. ఇలా ఓ పక్క శోభన్ బాబు సినిమా కెరీర్ కాస్త గాడిన పడుతూ ఉండగా మరోవైపు సొంత ఇంటి నిర్మాణం కూడా దాదాపు పూర్తి కావచ్చింది. 1,00,000 రూపాయలకు పైగా ఖర్చు చేశారు. 14,000కు పైగా అప్పు చేయవలసి వచ్చింది. అయితే ఇల్లు కట్టిన వేళా విశేషంతో సంపూర్ణ రామాయణంతో తన స్థాయిని పెంచుకున్న శోభన్ బాబుకు ఆ తరువాత వచ్చిన మానవుడు-దానవుడు మరింత ముందుకు దూసుకుపోయేలా చేసింది. అంతవరకూ సాఫ్ట్ హీరోగా మహిళా ప్రేక్షకుల ఆదరాభిమానాలు పొందుతున్న శోభన్ బాబు నట జీవితాన్ని ఒక్కసారిగా మలుపు తిప్పి కొత్త ఇమేజ్ ఏర్పరిచి మాస్ ఆడియన్స్ కూడా ఆయన్ను దగ్గర చేసిన చిత్రం మానవుడు-దానవుడు. బాపు దర్శకత్వంలో శోభన్ బాబు నటించిన సంపూర్ణ రామాయణం చిత్రం 100 రోజులు పూర్తి చేసుకున్న రోజునే, అంటే 1972 జూన్ 23వ తేదీన మానవుడు-దానవుడు చిత్రం విడుదల కావడం ఓ విశేషం.
ఈ చిత్రానికి పి చంద్రశేఖర్ రెడ్డి దర్శకత్వం వహించారు. ఈ సినిమాలో డాక్టర్ వేణుగా, రౌడీ జగన్గా రెండు విభిన్నమైన పాత్రలను శోభన్‌బాబు పోషించారు. 14వ రీలుకు వచ్చే వరకు శోభన్‌బాబు ద్విపాత్రాభినయం చేశారనే ప్రేక్షకులకు అనిపిస్తుంది. అయితే ఒకే వ్యక్తి సందర్భానుసారంగా ఇలా రెండు విభిన్న గెటప్స్లో కనిపిస్తాడన్నది పతాక సన్నివేశాల్లో మాత్రమే బయటపెట్టడం ఆ రోజుల్లో చాలా వెరైటీగా ఫీల్ అయ్యారు ఆడియన్స్. తన అక్కకు జరిగిన అన్యాయానికి పగ తీర్చుకోవాలి, కానీ చేస్తున్నది డాక్టర్ వృత్తి. దెబ్బ తగిలితే ఆ గాయాన్ని కడిగి కట్టుకట్టాలి, కానీ తానే ఇతరుల్ని గాయపరచకూడదు. కానీ పగ తీర్చుకోవాలి ఎలా? అందుకే డాక్టర్ వేణు దానవుడి అవతారం ఎత్తి జగన్ పేరుతో దుష్ట శిక్షణ చేస్తూ ఉంటాడు. ఇటువంటి స్ప్లిట్ పర్సనాలిటీ గురించి తరువాతి కాలంలో కొన్ని సినిమాలు వచ్చాయి, కానీ వాటికి మూలం మానవుడు-దానవుడు చిత్రమే. ఈ చిత్రంలో శోభన్‌బాబు సరసన శారద నటించారు. శోభన్‌బాబు అక్క పాత్రను కృష్ణకుమారి, ఆమెను మోసం చేసిన వ్యక్తిగా సత్యనారాయణ, తల్లిగా మాలతి, జగన్ అసిస్టెంట్గా రాజబాబు, పోలీసు అధికారిగా అతిథి పాత్రలో కృష్ణంరాజు నటించారు. మానవుడు-దానవుడు చిత్రం కోసం నారాయణ రెడ్డి రచించిన ఎవరు వీరు ఎవరు వీరు అంటూ వ్యభిచార గృహాల్లో మగ్గుతున్న మహిళలపై రాసిన పాటను రోజుకి 2-3 షాట్స్ చొప్పున 20 రోజుల పాటు తీయడం ఆ రోజుల్లో ఒక విశేషం. సంగీత దర్శకుడు అశ్వత్థామ స్వరపరిచిన ఈ పాటను బాలసుబ్రహ్మణ్యం అద్భుతంగా పాడారు. నేపథ్యంలో వచ్చే పాట ఇది. అదేమిటి సార్, ఇంత మంచి పాటను నేను పాడుతున్నట్లు కాకుండా నేపథ్య గీతంలా చిత్రీకరిస్తారా అని శోభన్‌బాబు దర్శకుడు పిసి రెడ్డిని అడిగారు. ఒక కొత్త స్కీములో ఈ పాటను తీస్తున్నాం. పాట పాడుతూ ఎటువంటి ఎక్స్ప్రెషన్స్ ఇస్తావో లిప్ మూమెంట్ లేకుండా అటువంటి ఎక్స్ప్రెషన్స్ ఇవ్వాలి అని చెప్పారు పిసి రెడ్డి. అందుకు అనుగుణంగా శోభన్‌బాబు చాలా అద్భుతంగా నటించారు. పాట చిత్రీకరణ పూర్తయ్యాక చూసి శోభన్‌బాబు చాలా సంతృప్తి చెంది, మీరు చెప్పింది నిజమే రెడ్డిగారు, లిప్ మూమెంట్ లేకుండానే పాట బాగా వచ్చింది అన్నారు. అలాగే శోభన్ బాబుపై చిత్రీకరించిన అణువు అణువున వెలిసిన దేవా కనువెలుగై మము నడిపించరావా అనే పాటను కూడా నారాయణ రెడ్డి రాశారు. ఈనాటికి వినిపించే మరో అద్భుత గీతం ఇది. ఈ చిత్రాన్ని హిందీ, తమిళం, మలయాళం భాషల్లో కూడా తీసినప్పటికీ సాఫ్ట్ హీరో శోభన్‌బాబు జగన్ పాత్ర చేయడం తెలుగులో ప్లస్ అయినట్లుగా ఇతర భాషల్లో ఆయా హీరోలకున్న ఇమేజ్ వల్ల కాలేదు. శోభన్‌బాబు నట జీవితాన్ని ఓ మలుపు తిప్పడమే కాకుండా ఒక మంచి చిత్రాన్ని ప్రేక్షకులకు అందించామన్న తృప్తి దర్శక నిర్మాతలకు మానవుడు-దానవుడు చిత్రం మిగిల్చింది.
ఈ సినిమా సంచలన హిట్ కావడంతో శోభన్‌బాబు జైత్రయాత్ర ఊపందుకుంది. దాంతో శోభన్‌బాబు పేరు టాప్ హీరోల జాబితాలో చేరింది. కలెక్షన్ కింగ్గా ముద్రపడింది. మానవుడు-దానవుడు సాధించిన విజయంతో శోభన్‌బాబు పారితోషికం కూడా దాదాపు 8 రెట్లు పెరిగిందంటే అతిశయోక్తి కాదు. టి మాధవరావు దర్శకత్వంలో భాను మూవీస్ బ్యానరుపై డి వివేకానందరెడ్డి, రుద్రరాజు సీతారామరాజు నిర్మించిన కన్నతల్లి చిత్రం 1972 ఆగస్టు 26వ తేదీన విడుదలైంది. శోభన్‌బాబు, సావిత్రి, చంద్రకళ ప్రధాన తారాగణంగా రూపొందిన ఈ సినిమాలో నాగభూషణం, రాజబాబు, ప్రభాకర్ రెడ్డి మొదలైన వారు నటించారు. ఆచార్య ఆత్రేయ సాహిత్యానికి కెవి మహాదేవన్ సంగీత దర్శకత్వం వహించిన పాటల్లో ఘంటసాల పాడిన కాలం మారుతుంది చేసిన గాయాలు మాన్పుతుంది అనే పాట, నిన్న రాత్రి నిన్ను చూసి కల్లో నా పిల్ల అది నిజమైంది తెల్లారే కల్లా అనే పాట, అలాగే ఘంటసాల సుశీలతో కలిసి పాడిన యుగళగీతం నువ్వు కావాలి నీ నవ్వు కావాలి అనే పాట ప్రేక్షకుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయాయి. కె విశ్వనాథ్ దర్శకత్వంలో మమతా ప్రొడక్షన్స్ పతాకంపై వాసిరాజు ప్రకాశం, బి హనుమంతరావు నిర్మించిన కాలం మారింది సినిమా 1972 డిసెంబర్ 1వ తేదీన విడుదలైంది. ఈ చిత్రంలో శోభన్‌బాబు, శారద ప్రధాన పాత్రలు పోషించగా ఇతర పాత్రల్లో రావు గోపాలరావు, చంద్రమోహన్, సూర్యకాంతం, రావి కొండలరావు, గుమ్మడి చలపతిరావు, సాక్షి రంగారావు, గీతాంజలి, పుష్పకుమారి మొదలైన వారు నటించారు. అంటరానితనం, కుల నిర్మూలన ఈ చిత్రంలోని ప్రధాన ఇతివృత్తం. ఇలాంటి లక్షణాలనే కోరుకున్న మహాత్మా గాంధీకి కాలం మారింది చిత్రాన్ని అంకితమిచ్చారు నిర్మాతలు. సమాజంలో వేళ్లూనుకుపోయిన అంటరానితనం, కుల జాతి వివక్ష వంటి వాటి గురించి సందేశాత్మకంగా చూపిస్తూ ఓ కనువిప్పుగా పండిత పామరులకు సైతం అర్థమయ్యే విధంగా ఈ సినిమాను తెరకెక్కించారు దర్శకుడు కె విశ్వనాథ్. ఆయన దర్శకత్వ ప్రతిభకు అద్దం పడుతుంది ఈ చిత్రం. శోభన్‌బాబు నటనతో పాటు సాంకేతిక నిపుణుల పనితీరుకు కూడా ప్రశంసలు లభించాయి. ఎస్ రాజేశ్వరరావు సంగీత దర్శకత్వంలో ఏ తల్లి పాడేను జోలా, ఏ తల్లి ఊపేను డోలా, ఎవరికి నీవు కావాలి, ఎవరికి నీ మీద జాలి అంటూ ఘంటసాల పాడిన పాట, ఘంటసాల సుశీల పాడిన ముందురున్న చిన్నదాని అందమేమో, చందమామ సిగ్గుచెంది సాగిపోయే దాగిపోయే అనే యుగళగీతం సంగీతాభిమానుల మనసులను ఆకట్టుకున్నాయి. వీటితో పాటు నిజం తెలుసుకోండి ఓ యువకుల్లారా అంటూ సాగే దేశభక్తి గీతం యువతరాన్ని ఉత్తేజపరిచింది.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా 1972లో ఈ సినిమాకి ఉత్తమ చిత్రంగా నిర్మాత వాసిరాజు ప్రకాశం బంగారు నంది అవార్డు అందుకున్నారు. అదేవిధంగా ఈ సినిమాకి ఆంధ్రప్రదేశ్ సినీ గోయర్స్ అవార్డు కూడా లభించింది. కాలం మారింది సినిమాతో శోభన్ బాబు సినీ జీవితం కూడా మారిందని చెప్పవచ్చు. ఆ విధంగా శోభన్ బాబు తెలుగు చలనచిత్ర సీమలో అడుగుపెట్టిన మొదటి 14 ఏళ్లలో మొత్తం 92 సినిమాల్లో విభిన్న పాత్రలు పోషించి అగ్రశ్రేణి హీరోల సరసన చేరారు. కాగా 15వ ఏడాది అంటే 1973 సంవత్సరంలో శోభన్ బాబు జీవన తరంగాలు, శారద, జీవితం, మైనర్ బాబు, పుట్టినిల్లు మెట్టినిల్లు వంటి 8 సినిమాల్లో తన నటనా చాతుర్యాన్ని అద్భుతంగా ప్రదర్శించారు. ఆ చిత్రాల వివరాలను వచ్చే ఎపిసోడులో తెలుసుకుందాం. నమస్కారం.